హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో సమ్మర్ స్పెషల్గా మ్యాంగో ఐస్ క్రీమ్ని తయారు చేసి చూపించబోతున్నానండి. మనకు మామిడి పళ్ళ సీజను కంప్లీట్గా వచ్చేసిందండి. మార్కెట్లో రకరకాల మామిడి పళ్ళు దొరుకుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే రసం మామిడి పండ్లు అయితే సూపర్ టేస్టీగా ఉంటున్నాయండి. ఈ మామిడి పళ్ళని మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము. దీంతో ఎన్ని రకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చో అన్ని రకాలుగా నేను తయారు చేసుకుంటూ తింటూ ఉన్నామన్నమాట. ఈరోజైతే మేము రసం మామిడి పళ్ళతోని ఐస్ క్రీమ్ బార్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. సమ్మర్లో చల్ల చల్లగా ఏదో ఒకటి తినాలనిపిస్తూనే ఉంటుంది కదండి. ఇంకా లేట్ చేయకుండా మనం ఈరోజు మామిడి పళ్ళతోని ఈ ఐస్ క్రీమ్ బార్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను, పదండి. సో ముందుగా అయితే ఇక్కడ నేను రసం మామిడి పళ్ళు తీసుకున్నానండి. ఈ రసం మామిడి పళ్ళు 2 తీసుకుంటున్నాను. 2 తీసుకుంటే మనకు 6 to 8 ice creams వరకు అవుతాయి అన్నమాట. సో నేను ఇక్కడ 2 తీసుకుంటున్నాను. ఈ రసాలు ఎప్పుడు కూడా ఇలా కొంచెం సాఫ్ట్గానే ఉంటాయి. ఇలాగ మనం చేతితోని కొంచెం ప్రెస్ చేసి సో మొత్తం కూడా రసం వచ్చేలాగా ఇలా చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి దీంట్లో ఉన్న రసం అంతా కూడా పిండుకోవాలి. సో రసాలలో కొంచెం పీచు కూడా ఉంటుందండి. జనరల్గా మనకు కాయ తినేటప్పుడు ఈ పీచుతో తింటూ ఉంటే అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇలాగా 2 కాయల నుంచి కూడా శుభ్రంగా రసం తీసుకోవాలి. సో మీకు ఎక్కువ ఐస్ క్రీమ్స్ కావాలి అంటే కొంచెం కాయలు ఎక్కువగా తీసుకోండి. మనం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపట్లేదు, చాలా న్యాచురల్ పద్ధతిలో పంచదారని కూడా వాడకుండా నేను ఈరోజైతే ఐస్ క్రీమ్ బార్ని తయారు చేసి చూపిస్తున్నాను. పిల్లలైతే దీన్ని పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేసేస్తారండి. మనం కూడా చక్కగా పెట్టేయచ్చు అనమాట. సో స్వీట్ ఉంటుంది, దీంట్లో జలుబు చేస్తుంది, ఇలాంటి బాధ ఏమీ లేదు. చక్కగా పిల్లలకి ఈ ఐస్ క్రీమ్ని అయితే పెట్టేయచ్చు. ఇలా మనం మొత్తం కూడా రసం తీసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి ఈ పల్ప్ అంతా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకు కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది, కొంచెం పల్పీ పల్పీగా ఉంటుంది కదా. సో ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసుకున్నప్పుడు ఇదంతా కూడా మనకు కరెక్ట్గా ఐస్ క్రీమ్ అనేది రాదండి. సో అందుకని దీన్ని మొత్తం కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. సో దానికోసం ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు అంటే ఒక 50 ml వరకు కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను పంచదారకు బదులుగా ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు హనీ తీసుకుంటున్నాను. సో పంచదారని యాడ్ చేయట్లేదండి, హనీ మాత్రమే తీసుకుంటున్నాను. పైగా ఇవి చాలా స్వీట్గా ఉన్నాయండి మామిడి పళ్ళు. సో అందుకని పంచదార కూడా అవసరం ఉండదన్నమాట. చూడండి, చాలా మెత్తగా సాఫ్ట్గా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు కూడా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇవి రసం మామిడి పళ్ళు అని చెప్పాను కదండి. సో అందుకని దీంట్లో ఉన్న పీచు ఉంటుందేమో అని చెప్పి నేను ఇలాగ స్ట్రెయిన్ చేస్తున్నాను.
సో కానీ మనకు ఆ పీచు కూడా మొత్తం గ్రైండ్ అయిపోయిందండి. ఇక్కడ ఏమి పీచు కూడా మనకి రాలేదన్నమాట. మీకు పాల క్వాంటిటీ అనేది ఎంత యాడ్ చేసుకోవాలి అనేది ఒక డౌట్ ఉండి ఉంటుంది. సో నేను చెప్తాను, ఒకసారి వినండి. ఇక్కడ మనం 2 మామిడి పండ్లు తీసుకున్నాం కాబట్టి 50 ml add చేసుకున్నాము. మీరు 4 తీసుకుంటే ఇదే సైజు కాయలు మీరు 4 తీసుకున్నారనుకోండి, అప్పుడు మనం 100 ml add చేసుకోవాల్సి ఉంటుంది. సో పండ్లను బట్టి మనం ఇక్కడ పాలని యాడ్ చేసుకోవాలి. సో పాలు అనేవి బాగా మరగబెట్టుకోవాలండి. చిక్కగా మరగబెట్టుకుంటే మనకి ఏంటంటే ఐస్ క్రీమ్ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మనం పల్చటి పాలు పోసుకుంటే ఐస్ క్రీమ్ టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది. సో అందుకని బాగా చిక్కగా మరగబెట్టుకొని అప్పుడు పాలని వేసుకోండి, చల్లార్చుకొని వేసుకోండి. సో ఇది చూడండి మనకి ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. సో ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ అనేవి నేను డీమార్ట్ నుంచి తెచ్చానండి. డీమార్ట్లో ఇది సెట్ వచ్చేసి 49 or 59 rupees పడిందండి. ఇవి శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని మనం వేడివేడిగా ఏం లేదు కాబట్టి చక్కగా మనకి ఈ గ్రైండ్ చేసుకున్నది ఒక్కొక్క గరిటెని ఒక్కొక్క దాంట్లో చక్కగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అన్నిటికీ ఇలాగా మూతలు పెట్టుకోండి. సో స్టిక్ కూడా చక్కగా దానికే ఉందండి. సో 8 ఐస్ క్రీమ్స్ వస్తాయన్నమాట. సో ఇలా మొత్తం వేసుకొని 8 నుంచి 10 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ పెట్టేశానండి. సో చూడండి, 10 అవర్స్ తర్వాత ఇప్పుడు నేను బయటకు తీసాను. సో వెంటనే మనం ఐస్ క్రీమ్ని ఇలాగ లాగేయకూడదనమాట. సో ఒకసారి ఇలాగ కొంచెం వాటర్లో పెట్టామంటే మనకు కొంచెం లూజ్ అయిపోతుంది, చుట్టూ ఉన్నది మొత్తం మెల్ట్ అయిపోయి కొంచెం. సో అప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలాగ కొంచెం ఇలా లూజ్ చేసినట్టుగా చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్ ఐస్ క్రీమ్ అండి. మనకు ఈ మ్యాంగోస్ దొరికే సీజన్లోనే మనం ఇలాంటి ఐస్ క్రీమ్స్ తయారు చేసుకొని తినగలము. పైగా నేను ఈరోజు చాలా హెల్తీగా పంచదారని వాడకుండా చేశానండి. పిల్లలకైతే చక్కగా ఇచ్చేయచ్చు. సో చాలా టేస్టీగా ఉందండి ఐస్ క్రీమ్ అనేది. సో మనం బయట కొనే మ్యాంగో బార్కి దీనికి అసలు పోలికే లేదనమాట. సో అది కలర్ వాసన వస్తూ ఉంటుంది. మనం ఇది న్యాచురల్గా చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.